ఓం నమ శివాయ, ఓం నారాయణ, ఓం శంకరాయ, ఓం నారాయణ, ఓం కల్పపూజాయ నమః, ఓం సతాయ నమః, సుఖాయ నమః, సుఖశీలాయ నమః. యశజ్ఞాన దయాశీలు వాన కూగితే ఇదే సౌండ్. పౌలు తిని వాదం నచ్చిందనుకో, అటువంటప్పుడు వాన మూగితే ఇదే.
అక్కడ గురుగారు ఓం చంద్రాయ నమః, ఓం వీరరాయ నమః, ఓం మతంగాయ నమః, ఓం వచనగాయ నమః, ఓం నాగరాయ నమః, ఓం నందిగోపాయ నమః, ఓం నేటివతాయ నమః, ఓం జగదుతాయ నమః. ఏం గురుగారు పైన తుమ్మిరా గురుగారు?
అదే వానాకాలం కదా,
ఇవాళ మరి దగ్గర ఇవాళ.
అందుకనే వర్షాకాలం తక్కువ పడుతుంది పట్టిందని కొద్దిగా నచ్చి వేస్తున్నారా?
ఎవరు గురుగారు నచ్చితే?
అరే అదే అది ఆ చీరని బుడ్డయ్య గారి గుడ్లోని.
అబ్బో, ఇది బాగా బాగా ఉన్నట్టుంది గురుగారు.
అదే
నాకు కొంచెం పెట్టండి గురుగారు.
అదంతా ఇంకో గుడ్లో ఉంది, పెడతాను.
అదే కానీ లవడం శాస్త్రి
అదే కానీ లవణ శాస్త్రి పొద్దున్నే ఎక్కడి నుంచి వస్తున్నాడా?
గురుగారు చెప్పగా ఉంది కానీ
చెప్పురా.
బుద్ధ మీద అయ్యా తగ్గరం చేసి, బుద్ధ మీద అయ్యా తగ్గరం చేసి వస్తూ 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 ఉంటే
తగ్గరం చేసి ఏమైంది ఏమైందా కళ్ళు నడుస్తున్నావు?
ఆ కంది చెట్టు అట్ట కొట్టింది గురుగారు.
అరే ఆ ఎదవ కంది చెట్టు కొట్టింది. పెద్దోళ్ళు ఆ కంది చెట్టు గురించి చిన్న శ్లోకం చెప్పారా?
ఏం శ్లోకం చెప్పింది గురుగారు?
ఆ చెప్తా ఇంద్రా.
ఏనా పడిపోయావు?
అప్పు అంటే బొబ్బరం కొట్టి
అందుపడ్డారా? సరే సరే నాయన, నీ కలిసిన పూజ తెలిసినట్టుగా
మా తెలియదు గురువు గారు,
మరి చెప్పండి.
మా బుద్ధమాన తెలియదు, మా లవమాన తెలియదు,
మరి ఎట్లా చేస్తారో తెలియకుండా ఎన్ని
ఏదో వాళ్ళు ఆ గురువు గారు చెప్పిన మాటలు కొంచెం నేర్చుకొని వాళ్ళు అమాయకులయ్యి అట్టాగే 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 ఇట్టాగే ఇట్టాగే ఇట్టాగే.
నేర్చుకొని అమాయకులయ్యి బాగా చేసావురా నాయన. అయితే నీ కష్టం పూజ వచ్చినట్టు
రాదు గురువు గారు, కొంచెం చెప్తారు గురువు గారు.
అయితే చెప్తాను, నేర్చుకుంటా.
అలాగే గురువు గారు.
సరే నాయన, కూర్చో అయితే.
మైక్ పెడుతున్నాడా కింద?
మైక్ పెట్టా,
అరే ఆ మైక్ కాకా కాకా
మైక్ సత్య సత్య భలే ఉంది. అదే మైక్ ఉండాలి, మైక్ ఉండాలి. వచ్చిండు.
ఓం నమ శివాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం శంకరాయ నమః. శంకరాయ కాదు నాయన, శంకరాయ నమః. శంకరాయ నమః. నీకు చెప్పాలంటే నా వల్ల నాయన, ఈ చిన్న గొప్ప కూడా అడిగిపోయింది. సరే, శంకరాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం సతాయ నమః. ఓం బుట్టాయ నమః. ఓం చుట్టపిండాయ నమః. సౌండు.
అట్లా కాదు నాయన, ఈ పూజలు కూడా చేసేటప్పుడు ఎవరన్నా ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఆ గురువులు కానీ డైరెక్టర్లు కానీ పప్పు గారెలు పెడతారు. అవి తిని వారం తెచ్చుకున్నారు, వాడు దొంగాల్సిందే. అది ఆయన కడుపులో గుడబడా గుడబడా అంటే గోడ దొంగ.
అయిపోయింది. మీరు ఇంకా చెప్పండి, బాగుంది.